అందరికీ నమస్తే, welcome to my channel Gongura kitchen. నేను మీ స్వప్న. ఇవాళ నుండి నేను కొత్తగా vlogs స్టార్ట్ చేయబోతున్నానండి. అంటే జనరల్గా ఇప్పటిదాకా కుకింగ్ వీడియోస్ అలానే విలేజ్లో కానీ ఇట్లా రకరకాలు తీసేదాన్ని కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏంటంటే నేను జనరల్ రెగ్యులర్ మా ఇంట్లో జరిగేవి చిన్న చిన్న విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటూ వ్లాగింగ్ లాగా చేస్తాను. అంతేకాకుండా కుకింగ్ అలానే పిండి వంటలు ఇలాంటివి కూడా చూపిస్తాను. ఇవాళ అయితే ఫస్ట్ మేము ఇల్లు షిఫ్ట్ అవబోతున్నామండి. సో అందుకనే వీడియోస్ అనేవి స్టార్ట్ చేస్తున్నాను ఇవాళ నుంచి. ఇవాళ మంచి రోజు కూడా అని అన్నారు. చూడండి, మామూలుగా అన్నీ అయితే ప్యాకింగ్ ఇంకా అవ్వాలన్నమాట. జనరల్గా ప్యాకర్స్ అండ్ మూవర్స్ వస్తారు కాసేపట్లో. ఈ లోపు ఏమేంటంటే మేము అక్కడ షిఫ్ట్ అయ్యే హౌస్కి అక్కడికి వెళ్ళిపోయి పాలు పొంగిస్తాము. అన్నీ చూసారు కదా, అన్నీ గందరగోళంగా ఉన్నాయి. కొన్ని చాలా వరకు అయితే మేము కబోర్డ్స్లో బట్టలన్నీ అయితే తీసేయాల్సినవి కొన్ని తీసేసి అన్నీ సర్దేసాం అనమాట. సో ఇప్పుడు ప్యాకర్స్ అండ్ మూవర్స్ వచ్చినా అన్నీ అట్టపెట్టెలో అది తెచ్చుకుంటారు కదా, సో వాటిల్లో పెట్టేసుకుంటారు అట్లాగా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం కొత్త ఇంట్లో చూద్దాము.
సోఫాల్ని కూడా రిపేర్కి ఇస్తున్నామండి. అంటే బాగా అణిగిపోయాయి అనమాట. పిల్లలు చిన్నప్పటి నుండి ఇవే సోఫాలు. సో ఏంటంటే బాగా ఎక్కి తొక్కేవాళ్ళు అనమాట. అందుకని ఏంటంటే ఇంక రిపేర్కి ఇచ్చేస్తే కొత్త ఇంట్లోకి మళ్ళా మంచిగా రిపేర్ అయిపోయి వస్తాయి కదా అని ఇక్కడే పంపిస్తున్నాము. సోఫా పిక్స్ లేవండి, అందుకే పిల్లలు ఉన్న పాత సోఫాతో పిక్స్ పెడుతున్నాను.
అలానే అమెజాన్లో ల్యాడర్ ఒకటి బుక్ చేసామండి. ఎందుకంటే కనుక షిఫ్టింగ్ అయినప్పుడు కొన్ని సర్దుకోటకి పైన పెట్టుకోవాల్సి వస్తుంది కదా, మళ్ళీ అప్పుడు ఇబ్బంది అవుద్ది అని చెప్పి ఫోల్డబుల్ ల్యాడర్ ఒకటి అమెజాన్ బ్రాండే బుక్ చేసామండి. ఇది చూడటానికి బాగుంటమే కాదండి, అంతేకాకుండా చాలా స్ట్రాంగ్గా కూడా ఉందన్నమాట.
బ్లాక్ కలరా?
సో అందుకని మీరు ఎవరైనా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అమెజాన్ బ్రాండే అనమాట. 2500 అలా పడింది. కాకపోతే ఇలాంటివి ఏంటంటే ఒక్కసారి మనం మనీ పెడితే ఎక్కువ నాళ్ళు పనిచేస్తాయి అన్నమాట. చాలా బాగుంది, కావాలంటే చూడండి. ఈ హౌస్ షిఫ్టింగ్ పనుల్లో ఉండగానే మా చిన్న పాప శ్రీజకి కాలు దెబ్బ తగిలిందండి. కబోర్డ్కున్న గ్లాస్ డోర్ బ్రేక్ అయ్యి పొరపాటున మా పాప లెగ్ మీద పడిందనమాట. సో అందుకని 3 కుట్లు కూడా పడ్డాయి. ఇంకా ఈ పనుల్లోనే అది కూడా సరిపోయింది మాకు. సామాన్లన్నీ చాలా వరకు బయట పెట్టేశాము. సో అందుకనే అట్లా గజిబిజిగా ఉందన్నమాట ఇల్లంతా.
షిఫ్ట్ అయ్యే రోజు పొద్దున్నే సాన్వి లేచింది, కానీ శ్రీజ ఇంకా లేవలేదనమాట. సో అదే లేపుతున్నాను, ఇంకా రెడీ అవ్వాలని చెప్పి. పిల్లలు నేను రెడీ అయ్యి కొత్త ఇంటికి వచ్చేసామండి.
సో నేను మమ్మీ కోసం కొత్త గిఫ్ట్ చిన్నది తీసుకొచ్చాను అనమాట. ఏంటిదో ఇప్పుడు చూద్దాము. అంటే ఇది న్యూ హౌస్ కదా, ఫస్ట్ గిఫ్ట్ నాదే అవ్వాలని తీసుకొచ్చాను. ఇప్పుడు చూద్దాం.
Thank you Saanvi. నాకు తెలియదండి అసలు తీసుకుందని. చిన్నదైనా కూడా వాల్యుబుల్ కదా, పిల్లలు ఏది ఇచ్చినా కూడాను.
నేనే ప్యాకింగ్ చేశా.
బాగా చేసావు టైట్ ప్యాకింగ్. చింపేయాల్సి వస్తుందా అమ్మా? ఇక్కడ కూడా బ్లాస్ట్ చేసావా?
అవును, పై నుంచి తీసాను.
1 2 3. ఓ కొత్త ఇంటికి బుజ్జి వినాయకుడు, బుజ్జి వినాయకుడు వచ్చాడండి. సరే ఎక్కడ కొన్నాడు? చాలా బాగుంది.
ఇక్కడ చూపిస్తావా?
రెండు వైపులా వినాయకుడు ఉన్నాడు. ఇది పట్టుకో చూపిద్దాం, బాగుంది చూడండి. 2 సైడ్స్ గ్లాస్ వినాయకుడు అనమాట, రెండు వైపులా వచ్చింది. మనకి జనరల్గా అంటే ఏంటంటే ఇప్పుడు మనం షోపీస్లో ఎక్కడ పెట్టుకున్నా రెండు వైపులా వినాయకుడు కనిపిస్తాడు అనమాట.
ఇది నాకు ఇది ఎక్కడ పెట్టాలో నేను చెప్తాను.
ఓకే, ఓ కరెక్ట్గా సెట్ అయింది ఆ ప్లేస్కి. యాక్చువల్లీ అండి మేము ఇల్లు క్లీనింగ్ అయిపోయింది అనుకుని వచ్చేసాము. అంటే ఏంటంటే మా హస్బెండ్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్కి అప్పగిచ్చారనమాట హౌస్ అంతా క్లీనింగ్ చేయించమని. మేము పాలు పొంగించటక్ అని చెప్పి అక్కడ నుండి వచ్చేసాం కదా. వచ్చి చూసేపాటికి ఇక్కడైతే క్లీనింగ్ అయ్యలేదు. కాకపోతే మేము మార్నింగ్ 8కే వచ్చేసాం అనమాట ఇక్కడికి. సో 11 లోపు మంచిదే అని చెప్పారు. 11 లోపు ఎప్పుడైనా పాలు పొంగించచ్చు అన్నారు. సో అందుకని ఈ లోపు క్లీనింగ్ వాళ్ళకి ఫోన్ చేసాం అనమాట. సో వాళ్ళు వస్తున్నారు. మేము నిన్న క్రాస్ చెక్ చేసుకోవాల్సింది, అక్కడ సర్దుకుంటూ సామాన్లు ఉండిపోయాం అనమాట. సో దాంతో మాకు ఇక్కడ తెలియలేదు క్లీనింగ్ అవ్వలేదు అన్న సంగతి. క్రాస్ చెక్ చేసుకుంటే పోయేది, మేమే క్రాస్ చెక్ చేసుకోలేదు, అదొకటి మిస్ అయిందనమాట. సో అందుకే ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది. సారా అంతా ఎక్కడి అక్కడ ఉన్నాయండి. సో అవన్నీ కూడా నేను క్లీనింగ్ చేసుకోవాలి. అది అయినాక పాలు పొంగిస్తాము.
This is mine, that is yours. ఆ సైడ్.
లేదు ప్లీజ్, నాకు అది నచ్చే బాబాయ్, నాకు అది నచ్చింది.
ఎందుకు?
నాకు బ్లాక్ కలర్ ఇష్టం.
అవునా, సరే ఇది నువ్వు తీసుకో. ఇది కానీ దీనికి లాక్ ఉంది.
ఇలాగా అదే ఉంది కదా మొన్న.
ఇంతకీ ఏ రూమ్ తీసుకుంటున్నారు? ఈ
ఇదే
ఇదే ఇదే.
రూమా ఆ రూమా?
ఈ రూమ్, ఎందుకంటే ఆ రూమ్ లో బాత్రూమ్ ఉండటం వల్ల కొంచెం స్పేస్ తగ్గింది.
అవునా
దీంట్లో బాత్రూమ్ లేదు, కానీ పక్కన బాత్రూమ్ ఉంది. సో ఈ రూమ్ కొంచెం పెద్దగా కనిపిస్తుంది.
అవునా? అంటే పెద్దగా కన్నా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే బెస్ట్ కదా.
సో కాదు, స్పేస్ ఎక్కువ కావాలి, బెడ్ పెద్దది, బుక్స్ అవన్నీ పెట్టుకోవాలి కదా, అందుకనే.
అయితే ఇటువైపు నాదే,
ఇటు సైడ్ నాది, అంటే నా కబోర్డు, ఇక్కడ నా బట్టలు, అక్కడ మా చెల్లి బట్టలు.
ఇటువైపు నాదే, అటువైపు నాది.
నాకు బ్లాక్, డార్క్ కలర్స్, బ్లూ అలాంటివి అంటే ఇష్టం అనమాట. సో నేను ఇటు సైడ్ తీసేసుకున్నాను.
నా బెడ్ అటువైపు.
మా చెల్లికి పింక్ అలాంటి చెత్త కలర్స్ ఇష్టం, సో ఇది తీసుకుంది.
సాన్వి వాళ్ళు ఆ బెడ్రూమ్ అని చూసారు కదండి. కాకపోతే నేను ఈ బెడ్రూమ్ తీసుకోమంటున్నాను, ఎందుకంటే ఇక్కడ వ్యూ అంతా కూడా మనకి మంచిగా కనిపిస్తుంది. 2 విండోస్ వచ్చాయన్నమాట. సో ఇవి ఇప్పుడైతే ప్రెసెంట్ ఇట్లాగా ఉన్నాయి చూసారు కదా, సౌండ్స్ వస్తున్నాయి. కాకపోతే ఈ విండోకి ఏంటంటే గ్రిల్ కానీ ఏమీ లేవు మాకు. అంటే పిల్లలు చిన్నోళ్ళు కదా, ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి మేము పెట్టించేస్తున్నాం, గ్రిల్ పెట్టిస్తున్నాము. ఇవాళ ఈ పూట మధ్యాహ్నం లోపు అయిపోతుంది ఆ వర్క్ కూడాను అట్లాగా. లేకపోతే కానీ చూడటాకైతే ఇలా వ్యూ బాగుంటుంది. అది అక్కడ రోడ్ అనమాట, మెయిన్ రోడ్ కనిపిస్తుంది. వ్యూ అయితే ఇట్లా బాగుంటుంది. ఇలా ఒళ్ళి గ్లాస్ ఉంటే బాగుంటుంది, కానీ పిల్లలు ఉన్నప్పుడు మనం రిస్క్ తీసుకోకూడదు కదా, సో అందుకని గ్రిల్ పెట్టిస్తున్నాము. ఇవన్నీ చూసారు కదా, బాల్కనీ చాలా బాగుందండి. మంచిగా చైర్స్ వేసుకుని కూర్చోటానికి చాలా బాగుంటుంది బయట. కానీ ఏంటంటే దానికి కూడా పైన గ్రిల్స్ కానీ ఏమీ రాలేదు. మేము మొత్తం గ్రిల్ అయితే అంటే కొంచెం అవి గ్యాప్ కూడా ఎక్కువ ఉన్నాయి కదా, సో పిల్లలతో ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి నెట్ పెట్టిస్తున్నాం అనమాట. అక్కడ నుండి పైదాకా మొత్తం నెట్ వచ్చేస్తుంది మనకి. అండ్ అప్పుడు ఏంటంటే అంటే కింద నుండి నెట్ వచ్చేస్తుంది. అండ్ పిల్లలతో ఎందుకులే, వీళ్ళు చిన్నోళ్ళు కదా, గబాలన ఎందుకులే, ఎందుకు వచ్చింది అసలు ఆ రిస్క్ తీసుకోవటం ఎందుకులే అని చెప్పనమాట. మామూలుగా అయితే ఇలా ఓపెన్గా అయితే లుక్ బాగుంటుంది, కానీ సేఫ్టీ వైజ్ చూసుకుని ఎందుకు వచ్చిన రిస్క్, కొంచెం కూడా మనం రిస్క్ చేయకూడదు కదా. ఎందుకంటే మేము వచ్చేసి 11th ఫ్లోర్లో ఉంటున్నాము. అలాంటప్పుడు ఎందుకులే అని చెప్పి మేమే కావాలని చెప్పి అది కూడా పెట్టిస్తున్నాము. ఇప్పుడు వచ్చారు, హౌస్ క్లీనింగ్ అయితే జరుగుతుంది. సో అయినాక పాలు పొంగిస్తాము.
బాల్కనీలో నెట్ పెడతానికని వచ్చారండి.
మరి లైటింగ్ లైటింగ్ చేస్తే అలా.
అదే నెట్ ఎలా పెడతారో చూపిస్తున్నా. బాల్కనీ కొంచెం పెద్దదే కదండి, సో ఏంటంటే చుట్టూ నెట్ పెడతానికి మొత్తం కలిపి మాకు 4000 అయింది.
డీప్ క్లీనింగ్ పనులు కూడా అవుతూ ఉన్నాయన్నమాట. మొత్తానికి నెట్ అయితే ఇలా కంప్లీట్గా పెట్టేశారు. ఇంకా కింద ఫిక్సింగ్ ఒకటి చేయాలన్నమాట, చేసేస్తున్నారు. పాత ఇంటి నుండి లగేజ్ అంతా వచ్చేసాయండి. ఇంకా అన్నీ సర్దే పనిలో ఉన్నాము. ప్యాకర్స్ అండ్ మూవర్స్ని ఈసారి ఆన్లైన్లో బుక్ చేసామండి. బయట కన్నా కూడా తక్కువ కాస్ట్ అవుతుంది అని పోర్టర్లో బుక్ చేసాము. పోర్టర్లో వచ్చేసి 10,000 చూపించింది అనమాట, దగ్గరే కదా డిస్టెన్స్ అని. సో తక్కువలో అవుతుంది అనుకున్నాం, కానీ కాకపోతే వాళ్ళు ఏంటంటే మనకి ముందుగా మెన్షన్ చేయలేదు దాంట్లో ఎక్కడాను. అట్టపెట్లని మనకి ఇవ్వరంట, వాళ్ళే తీసుకెళ్ళిపోతారంట. సో లేకపోతే దానికి మళ్ళీ సపరేట్ మనీ కట్టాలన్నారు. కొన్నిటికి కట్టాము, కాకపోతే ఏంటంటే ఇలాగ మిగతావన్నీ ఇలా కింద పెట్టేసి వెళ్ళిపోయారనమాట. సో ఇదొక డబుల్ పని అయిపోయింది. ఇవన్నీ మళ్ళీ వేరే వేరే రూములో సర్దుకోవటం. అలాగా ఫ్రిడ్జ్ని అక్కడ డీప్ క్లీన్ చేయటం కుదరలేదండి పాత ఇంట్లో. అందుకే సర్దే ముందులా ఒకసారి డీప్ క్లీనింగ్ చేసేసుకుని అన్నీ సర్దుకుందామని మొత్తం ర్యాక్స్ అన్నీ బయటకు తీసేసాను. మొత్తం డీప్ క్లీనింగ్ చేయటానికి 1 అవర్ ఎబోనే పట్టిందండి. ఈ ర్యాక్స్ అన్నిటినీ కూడా సోప్తో ఒకసారి శుభ్రంగా కడుక్కున్నాక మళ్ళీ క్లాత్తో కూడా తుడిచి అప్పుడు అన్నీ కూడా ప్లేస్ చేసేసుకున్నాము. టైం పట్టినా కూడా ఫ్రిడ్జ్ అంతా చక్కగా క్లీన్ అయిపోయిందండి. కాకపోతే ఇక్కడ ఒక్క ప్లేస్లో అదొక్కటి బయటకు రాలేదన్నమాట, ఎంత ట్రై చేసినా కూడాను. మా హస్బెండ్ ఏమో బిజీగా ఉన్నారు, అందుకని ఇంకొకసారి చూద్దాము అని ఆ ఒక్క ర్యాక్ని వదిలేసాను. మిగతా ఫ్రిడ్జ్ అంతా కూడా బాగా డీప్ క్లీన్ అయింది. సోఫాలు పాతింట్లో రిపేర్కి ఇచ్చామని చెప్పాను కదండి, వాటిని రిపేర్ చేసి చక్కగా తీసుకొచ్చారు. అంటే పైన కలర్ కూడా మార్పిచ్చేసామన్నమాట.
హలో
ఇప్పుడు సోఫాది పాత సోఫాల్ని ఫస్ట్లో చూసారు కదా, ఇప్పుడు వీటి డిజైన్ కూడా లుక్ మారిపోయింది అనమాట.
హలో, ఇదేనా? ఓకే ఓకే. డోర్లో కూడా పాపం కష్టం మీద పడుతున్నారు, కానీ ఇప్పుడే వచ్చారు.
కంప్లీట్గా ఇవి కొత్త సోఫాల్లా ఉంటాయి చూడటానికి.
ఓకే. ఆ! వస్తుంది.
యాక్చువల్గా పాత సోఫాలు ఇచ్చేసి కొత్త సోఫాలు కొనుక్కుందామా అనుకున్నాం, కానీ కాకపోతే ఏంటంటే అట్లా అయితే కనుక మనకి చాలా కాస్టింగ్ ఎక్కువైపోతుంది.
వస్తుంది. ఆ! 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 ఇచ్చాను. వౌచర్ ఇచ్చాను. ఆ! ఆ!
పాత సోఫాలు తీసుకోవటానికి అసలు పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అట్లా కాకుండా కొత్త సోఫాలు మళ్ళీ 80,000 అవుతాయి. మెయిన్ ఏంటంటే పాత సోఫాలు ఎక్కడ పెట్టాలో మాకు అర్థం కాలేదు ఫస్ట్ థింగ్. అందుకనే వాటినే రిపేర్ చేయించామన్నమాట. వీళ్ళు మనకి 10 to 15 years warranty ఇచ్చారు.
హ్మ్.
ఏదైనా ప్రాబ్లం అయినా కూడా వీళ్ళే చేస్తారనమాట. ఇలా 3 సోఫాలు రిపేర్కి మొత్తం కలిపి అయితే మాకు 30,000 దాకా అయింది. కానీ కొత్త సోఫాలు కొంటే 80,000 దాకా అయ్యేది కదా. అంతేకాకుండా పాత సోఫాలు కూడా వేస్ట్ అయిపోతాయి. మీకు ఈ ఐడియా నచ్చిందో లేదో కామెంట్ చేయండి. సోఫాలు మార్పించాక ఇట్లా కంప్లీట్ లుక్ అయితే మారిపోయిందండి. కొత్త సోఫాల్లానే ఉన్నాయి కదా. మీకు పాత సోఫాలు నచ్చాయా లేక ఈ కొత్త మోడల్ నచ్చిందో కామెంట్ చేయండి. కలర్ ఏంటంటే బ్లూ ప్లెయిన్ కాకుండా ఇలా చూసారు కదా, కొంచెం సెల్ఫ్ డిజైన్ లాగా light blue dark blue mix లాగా వచ్చింది డిజైన్. అలానే పాత సోఫాల మోడల్లో మనకి కింద కానీ పక్కన కానీ అక్కడ వచ్చేసి కొంచెం చెక్క టైప్ వుడ్ మీద బ్లాక్ వుడ్ మీద డిజైన్ లాగా వచ్చింది. ఈ మోడల్కి అలా సెట్ అవ్వదని కంప్లీట్ తీయించేసామన్నమాట. బీరువాలో వేయించడానికి ఇట్లాగా షీట్స్ తెప్పించానండి. ఇవి మనకి అమెజాన్ ఆన్లైన్లో దేంట్లో అయినా దొరుకుతాయి మనకి. ఈ షీట్స్ ఏంటంటే మనకి జనరల్గా అయితే న్యూస్ పేపర్స్ వేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఈ షీట్స్ ఏంటంటే వాషబుల్, అలానే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు వీటిని. అందుకని ఏంటంటే ఇవి తెప్పించాను ఓన్లీ బీరువాల్లోకి వీటిల్లో వేద్దామని చెప్పి. ఈ షీట్ ఏంటంటే ఆ రోల్ మొత్తం కంప్లీట్ కలిపి 350 రూపీస్ అలా పడింది. కాకపోతే న్యూస్ పేపర్స్ అయితే కనుక ప్రతిసారి మార్చుకుంటూ ఉండాలి కదా, ఇవైతే వాషబుల్ అనమాట. మనము ఈజీగా క్లీన్ చేసేసుకుని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఇట్లా ఎంత సైజ్ కావాలో అంత కట్ చేసుకుని మనం అరేంజ్ చేసుకోవచ్చు అనమాట కబోర్డ్ బట్టి. నా వ్లాగింగ్ నచ్చిందని అనుకుంటున్నా అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.